Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హెయిర్ ఫాల్ సిరీస్లో టీలోజెన్ ఎఫ్లూవియం ప్రికాషనరీ పార్ట్. ఎలాంటి మెడికేషన్లో అయినా ఎలాంటి కండిషన్స్లో అయినా ప్రికాషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆల్రెడీ సఫర్ అవుతున్న వాళ్ళు తగ్గించుకోవడానికి కానీ, ఉన్న వాళ్ళు అంటే హెల్దీగా ఉన్న వాళ్ళు రాకుండా చేయాలి అంటే ఏం చేయాలి? ఒక ప్లేట్ తీసుకోండి మీరు. మూడు సార్లు అంటే బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు కానీ, లంచ్ చేసినప్పుడు కానీ, డిన్నర్ చేసినప్పుడు కానీ ప్లేట్ ని నాలుగు భాగాల కింద డివైడ్ చేయండి. నాలుగు భాగాల్లో ఫస్ట్ పార్ట్ వచ్చేసి ఫైబర్ ఉన్న పార్ట్, అంటే పాలకూర, ఆకుకూరలు, ఎలాంటి ఆకుకూరలు అయినా సరే మంచిగా ఆకుకూరలు, ఫైబర్ ప్లస్ మైక్రోన్యూట్రియంట్స్ ఉండాలన్నమాట ఆ ఫస్ట్ వన్ బై ఫోర్త్ పార్ట్ లో. Next one by fourth one by fourth అంటే టూ బై ఫోర్త్ తీసుకుంటే ప్రోటీన్ ఉండాలి. పప్పు అయినా, స్ప్రౌట్స్ అయినా, పన్నీర్ అయినా, టోఫు అయినా, చికెన్ అయినా, లేదు అని అంటే ఫిష్ అయినా. ఒకవేళ మీరు హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతుంటే మటన్ కానీ, ల్యామ్ కానీ, పోర్క్ కానీ, బీఫ్ కానీ అవాయిడ్ చేయండి. సో ఈ టూ బై ఫోర్త్ పార్ట్లో ప్రోటీన్ ఉండాల్సిందే. Next one by fourth part మిగిలిపోయింది కదా, అది కార్బోహైడ్రేట్ పార్ట్ కింద తీసుకోండి. కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి? రైస్ కానీ, చపాతీలు కానీ ఏమైనా తీసుకుంటున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎస్పెషల్లీ రైస్ తీసుకుంటున్నప్పుడు పొద్దున వండుకొని వేడి వేడిగా అన్నం తింటే షుగర్ స్పైక్ ఎక్కువ అవుతుందండి. పొద్దున వండేసిన అన్నాన్ని కొంచెం సేపు చల్లార్చి అది ఫ్రిడ్జ్ లో లేదంటే బాగా చల్లారిపోయిన తర్వాత తింటే షుగర్ స్పైక్ అనేది మామూలుగా వేడన్నంకి ఇలా ఉంటే చల్లారిపోయిన అన్నంకి ఇలా ఉంటుందండి. సో అందుకనే చల్లారిపోయిన తర్వాత రెసిస్టెంట్ స్టార్చ్ పెరిగి షుగర్ స్పైక్ తగ్గుతుంది. అందుకనే మనం పూర్వీకులు సద్దన్నం తినేవాళ్ళు, ఎందుకంటే నైట్ వండుకున్న అన్నాన్ని మార్నింగ్ పెరుగు అదే తోడు పెట్టేసి ప్రోబయోటిక్ అంటే దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటే గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, పెరుగులో ప్రోటీన్ ఉంటుంది, దాంతో పాటు కార్బోహైడ్రేట్. సో ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక ఏదైనా వెజిటేబుల్ ఆనియన్ కానీ లేదు అంటే దేంతో అయినా తినేవాళ్ళు. So that is most healthiest form of breakfast. So మీరు కూడా ఒకవేళ అన్నం తినాలి అని అనుకుంటే, అన్నం లేకపోతే నేను ఉండలేనండి అని అనుకుంటే మాత్రం చల్లారిపోయిన అన్నాన్ని తినడానికి ప్రిఫర్ చేయండి. మేనేజ్మెంట్ ఆఫ్ స్ట్రెస్, న్యూట్రిషన్ గురించి మాట్లాడుకున్నాం కదా. స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎందుకు ఇంపార్టెంట్? స్ట్రెస్ అనేది మేనేజ్ చేసుకోలేకపోతే జుట్టు మీరు ఏం వాడినా, ఎలాంటి మెడికేషన్ వాడినా రాలడం తగ్గదు. ఒక పర్స్పెక్టివ్, ప్రాబ్లం పర్స్పెక్టివ్ ని చేంజ్ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఒక సైకాలజిస్టో సైకియాట్రిస్ట్ దగ్గర మీరు మేనేజ్ చేయలేనంత స్ట్రెస్ ఉంది అని అంటే మాత్రం ఒక కౌన్సిలింగ్ సెషన్ తీసుకోవడం is very very important. Manage చేయగలిగే స్ట్రెస్ ఉంటే మాత్రం యోగా చేసుకోవడం, మెడిటేషన్ చేసుకోవడం. వన్స్ మీరు మమ్మల్ని విజిట్ చేస్తే మేము కూడా మీకు మేనేజ్ ఎట్లా చేసుకోవాలనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఇది కాకుండా అన్మేనేజబుల్ ఉంది, సివియర్ సిమ్టమ్స్ ఉన్నాయి అని అనుకుంటే మాత్రం కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్ పర్స్పెక్టివ్ ఎలా చూడాలనే ప్రాబ్లమ్ పర్స్పెక్టివ్ ని మనం మార్చుకోవచ్చు. సో స్ట్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్ మేనేజ్ చేయడంలో. అండ్ ప్రాపర్ స్లీప్ సైకిల్. చాలా మంది అనుకుంటారు నిద్రకి జుట్టుకి సంబంధం ఏముంది, యూట్యూబ్ షార్ట్స్ లో కూడా మీరు ఎదగాలంటే నాలుగు గంటలు పడుకోవాలి, రెండు గంటలు పడుకోవాలి, ఎవరో రెండు గంటలు పడుకుని ఇంత సాధించారు. గుర్తుపెట్టుకోండి, ప్రతి బాడీ ఒకలాగా ఉండదు. అమ్మాయిలు especially nine to ten hours sleep cycle ఉంటేనే బాగా పర్ఫామ్ చేయగలుగుతారు. అది స్టడీస్ లో అయినా, స్పోర్ట్స్ లో అయినా, ఎక్కడైనా సరే. So sleep is very important. అమ్మాయిలు అబ్బాయిల కన్నా ఎక్కువసేపు పడుకోవాలి. పడుకోవాలి అని అంటే nine hours or ten hours maximum.
అబ్బాయిలకి eight hours of sleep is very very enough. So sleep cycle disturbed ఉన్నా, మధ్య మధ్యలో లేస్తున్నా, కొంతమంది రాత్రి పడుకోరు, మధ్యాహ్నము పొద్దున పడుకుంటారు, అది కౌంట్ అవ్వదండి. బాడీకి అలా రిథమ్ సెట్ అవ్వదు. నైట్ పడుకున్నదే చాలా ఇంపార్టెంట్. సో పది లోపల పడుకోవడానికి ట్రై చేయండి. Next hair care. YouTube లో చూపించినట్టు, ఇన్స్టాలో చూపించినట్టు రకరకాల hair models, hair styling, hair products వాడకండి. మీకు హెయిర్ కి ఏది సూట్ అవుతుందో డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. తీసుకొని దానికి తగ్గట్టు యూజ్ చేయండి. మీరు ఒకవేళ యూఎస్ఏలో ఉన్నారనుకోండి, యూఎస్ఏలో న్యాచురల్గా మీరు ఆ ఎన్వైర్న్మెంట్లో ఉంటున్నారు కాబట్టి ఆ ఎన్వైర్న్మెంట్కి సంబంధించిన షాంపూస్ కానీ లేకపోతే న్యాచురల్ సోర్సెస్లో క్లెన్జింగ్ మెటీరియల్స్ వాడండి. ఇండియాలో ఉన్న వాళ్ళు ఇండియాకి వెదర్కి సంబంధించిన మెటీరియల్స్ వాడాలి. ఇండియా నుంచి పట్టుకెళ్ళి యూఎస్ఏలో వాడుతూ ఉంటారా ఏం చాలా మందికి వరకు పడవు, పడక జుట్టు రాలిపోతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, అక్కడ వాటర్ వేరు, ఇక్కడ వాటర్ వేరు, లేదంటే యూకేలో వాటర్ వేరు. గ్లోబలీ వాటర్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కి సంబంధించినట్టుగా మనం హెయిర్ కి కూడా కేర్ తీసుకోవడం జరగాలి. Next, avoid unnecessary styling. ఎక్కువగా స్టైలింగ్ చేయడం కానీ న్యాచురల్ గా వదలడం చాలా better. Next, treating underlying causes. Underlying causes అంటే థైరాయిడ్ కానీ, లేదు అని అంటే హెచ్ఐవి కానీ, క్యాన్సర్ కానీ, హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఏమున్నా కూడా మీరు కేర్ తీసుకోవడం వల్ల, ట్రీట్మెంట్ వాడడం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, if you want to contact us, మాకు online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. లేదు దూరంగా ఉన్నారంటే ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ఆన్లైన్ ఆప్షన్స్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయ్యాక మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మా దగ్గర షేర్ చేయొచ్చు. మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్పడం జరుగుతుంది. అవి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని మీరు మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ కనిపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ, కాల్ కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, లేదంటే హార్మోనల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు అని అంటే ఒక మంచి క్యూర్, కరెక్ట్ క్యూర్ కావాలి నాకు, మళ్ళీ రిపీట్ అవ్వకూడదు నాకు ఈ ప్రాబ్లం అనుకుంటున్నారు అని అంటే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ ప్రిన్సిపల్స్ మేము క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం, హెయిర్ ఫాల్ కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ మంచి సక్సెస్ రేట్ ఉందండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి ఒక డాక్టర్ కి మంచి రిలేషన్షిప్ ఉండడం అండ్ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీతో క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఏమైనా రిలేటెడ్ క్వశ్చన్స్ హెయిర్ ఫాల్ గురించి ఉన్నా కూడా మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ కోసం చూస్తున్నట్లయితే, ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటున్నట్టయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.